వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళ వెహికల్ ఆపేసి సార్కు ఇన్ఫార్మ్ చేయాలి, ఈ రోజు నుంచి వెహికల్స్ రావని చెప్పాలని అనుకుంటున్నాను.
ఇప్పుడే కాదు, దాదాపు దాకా ఎనిమిది నెలల పైన అయిపోయింది. ఇక్కడ ఓన్లీ
సెక్రటరేట్ లా నడిచే వెహికల్స్, హైయర్ వెహికల్స్ ఏవైనా
అదే డిస్ట్రిక్ట్ వైజ్ అయితే రెండు సంవత్సరాలు బిల్స్ పెండింగ్ ఉన్నాయి హైర్ వెహికల్ ఉంది.
వచ్చిన వాళ్ళు ఇట్లా రాని వాళ్ళకు అందరికి కలిసి సహకరించాలి, దీన్ని ముందుకు తీసుకెళ్లాలి.
ఇది దాదాపు మా సెక్రటరీ మాత్రం ఎనిమిది నెలలు బిల్స్ పెండింగ్.
మరి ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు బట్టి ఎవరికి రాట్లా.
ఈ బిల్స్ కాబట్టి వచ్చే మాకు కనబడదు. కాకపోతే ఎప్పుడు బంద్ చేద్దామని ఒకసారి మనం డిసైడ్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని telangana ఉన్న అన్ని హైర్ వెహికల్ అన్ని బంద్ చేస్తాం. ఈ మేము ఒకటి బంద్ చేస్తే ఉండదు. ఇక్కడ సెక్రటరీ ఒకటే కాదు, యావత్ telangana ఎన్ని హైర్ వెహికల్స్ అన్ని బంద్ చేద్దాం. అందరూ డ్రైవర్ మద్దతు చేయండి దీనికి.
ఉన్నది అందరు ఉన్నారు, మీటింగ్ కూడా వస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు, రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉన్నారు.
దీనికోసం బిల్స్ వచ్చే వరకు మనం దీన్ని పోరాడదాం గట్టిగా. దీన్ని మళ్ళా భారీ ఎత్తున ధర్నా చేద్దాము, ర్యాలీ చేద్దాము. అది ఒక టైం టైం తీసుకొని అందరికి ఇన్ఫార్మ్ చేస్తాం మనం. ఈ రోజు సెక్రటరీలో మేము ఉన్నాం, బిల్స్ కోసం అడుగుతున్నాం పోయి చీఫ్ సెక్రటరీ గారిని. అనుమతి ఇవ్వకపోతే మాత్రం రేపు నుండి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బండ్లు బంద్ చేద్దాం. ఇది అందరికీ డ్రైవర్ విషయం మాట ఇదంతా. మరి రేపు అందరం బంద్ చేస్తారా ఎట్లా మరి?